అంగన్వాడీ టీచరు. మా అమ్మ చేనుకి వచ్చింది. చేను నుంచి నేను ఇంటికి వచ్చేసరికి తాళం పగలగొట్టింది ఉన్నది. వచ్చేసరికి బీరువాలో పైసలు, బంగారం ఉండే, మొత్తం తీసుకుపోయారు. 5.5 తులాలు బంగారం ఉండే, 1,00,000 రూపాయలు క్యాష్ ఉండే. మా విలేజ్ దెగుల్వాడి, కంగ్టి మండల్.
వాడి గ్రామంలో ఈరోజు డే టైంలో గుర్తు తెలియని వ్యక్తులు ధనరాజ్ అనే ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. కొంత నగదు, ఒక 5 తులాల వరకు బంగారం దొంగతనం చేయడం జరిగింది. కొంతమంది పైన అనుమానం ఉంది, వాళ్ళను ఇంట్రాగేషన్ చేసి నిజాలు బయటపెట్టినాం. అలాగే ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలను ఇంటికి అలారం సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తురు అనేది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా మనం దాంట్లో చూసి పసిగట్టి ట్రేస్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.